Dhee Jodi.
Rashmi, మీ టీం నుంచి ఏ జోడీ వస్తున్నారు?
Sai and Malavika.
Let's welcome Sai and Malavika.
కొంచెం తిక్కుంది కానీ దానికి లెక్క ఉంది. ఆ తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా.
వీడు ఆరడుగుల బుల్లెట్. వీడు ధైర్యం విసిరిన రాకెట్. Sounds beyond cool. Autobots, transform.
మీరు గుడుంబ సత్య గారు కావచ్చు, తొక్కలో సత్య గారు కావచ్చు, but I don't care because I'm Siddhu Siddhartha Roy.
Get ready for the next battle.
నీ చుర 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 చూపులే పంచ, సల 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 ఉప్పులే పంచ, నర నరమున నత్తురే పంచ, అణు అణువున సత్తువే పంచ.
Let's go. This is what you have been waiting for.
I got in.
नहीं तो पार वरना जीना है बेकार सा। जी वैसे जी जैसे जीने को दिल बोला। उसके लिए शायरी का, दुश्मन के लिए जंगल का शेर कर देगा ढेर। क्या समझा? हट जा, हट जा, चल फुट जा, चल फुट जा, या डर डर के मिट जा, या डर तो डरना टिक जा।
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది. ఎవడి డబ్బులు కొట్టండి. అయినా లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King.
Shekhar master.
Prashanth, నీ స్టైల్ చాలా బాగుంది ప్రశాంత్.
Thank you master.
చాలా బాగా చేసావు ప్రశాంత్. రాగానే ఒక ఇది వచ్చింది నాకు, ఇంకా వాళ్ళిద్దరిని చూడలేదు నేను నువ్వు వచ్చిన తర్వాత. చాలా బాగుంది dance కూడా, చాలా బాగుంది, చాలా బాగా చేసావు.
Thank you master.
Thank you master. Sada garu.
First plus అంటే మీరు You entered ఆ యాక్ట్ అక్కడి నుంచి మరి ఎక్కడికే వెళ్ళిపోయింది.
Okay.
You came with that energy, ఆ స్టైల్, మాస్టర్ అంటే యాటిట్యూడ్, బాబోయ్ మామూలుగా లేదు. Sai, ఆ స్టైల్ ఆయన నుంచి నువ్వు తీసుకోవాలి ఇంకా, because he has that grace as well as చేసినప్పుడు చాలా బాగుంది. అది నీలో ఇంకా అది కనిపించలేదు. మూవ్మెంట్స్ చేస్తున్నా కానీ ఆయనలాగా చేయట్లేదు. అది ముగ్గురు చేసినప్పుడే అర్థమైంది. మైనసెస్ ఏంటంటే మళ్ళీ Sai మాల్వికాలో నాకు అప్ అండ్ డౌన్ అనిపిస్తుంది ప్రశాంత్. కోఆర్డినేషన్, సేఫ్ మూవ్మెంట్ చేసినప్పుడు వాళ్ళిద్దరు టైమింగ్ ఎప్పుడు సింక్ లో ఉండదు. That's what I felt about.
Okay, thank you.
Shankar master.
Performance చాలా బాగుంది. ప్రశాంత్ వచ్చిన తర్వాత రోబో సినిమాలో ఆ విలన్ రజనీకాంత్ వచ్చిన తర్వాత ఎలా ఉండింది, అలా ఎంటర్టైన్మెంట్ గా అనిపించింది. Very good.
Voting time. So team leaders along with your jodis on stage. Sada garu, me vote.
My vote goes to Vinay and Rishika.
Thank you. Shekhar master.
Rishika and Vinay.
Thank you master. Shekhar master.
Vinay and Rishika.
Dhee Jodi.
The man, yeah, Jackie Chan, he's the king of the Andhra. And Sari Gama Padanissa, Are kharo kharo zara jalsa.
My Dhee జోడీలో ప్రతి జోడీ రబ్నే బనాది జోడీలే. సో ఆ జోడీల్ని జడ్జ్ చేయడానికి మా బ్యూటిఫుల్ జడ్జెస్ కూడా సిద్ధంగా ఉన్నారు. Join hands and welcome Shekhar master and Sadaji.
Charusheela స్వప్న బాల యవ్వనాల ప్రేమ పాఠశాల.
మల్లెపూల మాఫియాల రేపినావే గుండెలోన గోల.
పాట వినడానికి బాగుందంటే ఓ మంచి సింగర్ పాడారని అర్థం. ఒక పాట చూడ్డానికి బాగుందంటే ఓ మంచి కొరియోగ్రాఫర్ కొరియోగ్రాఫ్ చేశారని అర్థం. అలాంటి ఓ అద్భుతమైన కొరియోగ్రాఫర్ ఈ రోజు మన స్పెషల్ జడ్జ్ గా రాబోతున్నారు. D6 కి జడ్జ్ గా వ్యవహరించారు. జడ్జ్ సదా గారికి తొలి స్టెప్పులు వేయించారు. అండ్ బాహుబలి 2లో బిజీగా ఉన్న ఇవాళ మన ఈ జోడీల పర్ఫార్మెన్స్ చూడడానికి ఇక్కడికి వస్తున్నారు. Join hands and welcome Shankar master. Welcome to Dhee Jodi.
Thank you so much. మళ్ళీ నేను ఇక్కడ వచ్చిన దానికి చాలా ఆనందపడుతున్నా. నాకు చాలా నచ్చిన షో ఇది, చాలా బాగా చేస్తున్నారు. Keep it up.
And మా judges Shekhar master and Sada garu.
Good evening master.
She my student, he is my younger brother.
Master దగ్గర నేను చాలా సాంగ్స్ చేశాను ప్రదీప్. మాస్టర్ అంటే చాలా భయం షూటింగ్ లో.
నన్ను చూస్తా అనిపిస్తుందా?
లేదు సార్, మీరు చాలా
నాకైతే అలా ఏం ఎక్స్పీరియన్స్ లేదే. చాలా సరదాగా ఉంటాడు ఆయన, అంటే చాలా అల్లరి, చాలా అంటే వెరీ నాటీ
అవును,
అంటే హీరోయిన్స్ తో కూల్ గా ఉంటారేమమ్మా.
మాస్టర్.
మరి
అలా కాదు, నేను అందరితో చూసాను, అందరితో కూల్ గా ఉంటారు.
మేబీ
నాతో కూడా కూల్ గానే ఉన్నారు, కానీ వెనక చేత్తో నొక్కుతున్నారు.
కానీ అవును, నేను ఇండస్ట్రీ వచ్చినప్పుడు ఫస్ట్ కొరియోగ్రఫర్ నాకు Shankar master. So nice to have you on Dhee Jodi.
కానీ వెళ్ళిపోయే ముందు మా ఢీ జోడీకి పోజ్ అనే ఒకటి రూల్ ఉంది. ఏం లేదు, పోజ్.
No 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 no,
మీరు ఆ చెయ్యి అలాగే ఉంచండి మాస్టర్.
మొగోళ్ళతో పాసిబుల్.
అయ్యయ్యో, అయితే రష్మి గారు కూడా లేరు ఇప్పుడు. అయ్యయ్యో,
రష్మి గారు లేరా?
రష్మి గారు రండి, మిమ్మల్ని గారు అన్నారు, మళ్ళీ మర్చిపోతాను, రండి.
అంత తొందర ఏంటి మీకు? కొంచెం మెల్లగా తీయచ్చు కదా, బాగా ఫోకస్ చేసి తీయచ్చు కదా.
తీసా 5 6 7 8 అనగా take okay sir, photo sir.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యి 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 వెయ్యి. ఆ సౌండ్ కి I love you.